శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహామాత్రే నమః. నరఘోషకు సంబంధించి ఒక మంచి నివారణ రెమెడీ చెప్తాను. ఇది చాలా గొప్పది, చాలా అద్భుతంగా దివ్యంగా పనిచేస్తుంది. శుక్రవారం పటిక ఒక 3 కేజీలు పైనే ఉండేలా తీసుకోవాలి. అలాగే దానితో పాటుగా నల్లని ఊలు దారం లేదా ఊలు బొండ తీసుకుని శనివారం ఉదయం పూజా మందిరంలో పెట్టి శనివారం ఉదయమే మీ నిత్య పూజాధికాలన్నీ పూర్తి చేసుకుని ఆ పటికకి నల్లని ఊలు బొండకి నమస్కారం చేసుకుని కాలభైరవుడికి, మీ ఇంటి ఇలవేలిపికి, కులదేవతకి, గ్రామదేవతకి నమస్కారం చేసుకుని మాకు ఉన్న ఈ నరఘోష అంతా కూడా తొలగిపోవాలి, మమ్మల్ని మా కుటుంబాన్ని ఎల్లవెల్ల రక్షిస్తూ ఉండండి అని నమస్కారం చేసుకుని ఆ పటికకి ఈ నల్లని ఊలు దారం మొత్తం కూడా చుట్టివేస్తూ ఉండాలి. పైనుంచి కిందకి మొత్తం ఊలి బొండంతా కూడా గట్టిగా చుట్టివేయాలి. ఊలి బొండ దొరకని పక్షంలో నల్ల మొలతాడైనా సరే తీసుకోవచ్చు. అలా మొత్తం అంతా చుట్టేసి ఆ పటికని పూజామందిరంలో పెట్టి శనివారం ఉదయము సాయంత్రము పూజాధికారులు చేసి మళ్ళీ ఆదివారం కూడా ఉదయం పూజ చేసిన తర్వాత సాయంత్రం అంటే ఆదివారం రాత్రి చీకటపడ్డ తర్వాత మళ్ళా పూజా కార్యక్రమాలు చేసి పూజ దీపారాధన చేసి నిత్య ధూపదీప నైవేద్యాలు చెల్లించి ఆ పటికని నల్ల ఊలు దారం కట్టిన ఆ పటికని ఎర్రని వస్త్రంలో పెట్టి అది ఒక ఉట్టిలో పెట్టి మీ ఇంటి సింహద్వారానికి పై భాగంలో కట్టాలి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైనా చెడు ఆలోచనలు కానీ చెడు దృష్టితో కానీ మీ ఎదుగుదలని చూడలేని వారు ఎవరైనా సరే మీ ఇంటికి వస్తే వాళ్ళని ఎక్కువసేపు మీ ఇంట్లో ఉండనివ్వదు, ఏదో రకంగా బయటికి పంపించేస్తుంది. ఇది అంత అద్భుతంగా అంత శక్తివంతంగా పనిచేస్తుంది. అందరూ కూడా ఆచరించి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.